ఆధ్యాత్మిక స్నేహ వృక్షం నుండి అందరికీ వందనాలండి సర్వజనులకు రక్షణార్థమైన మహోన్నత విద్య బైబిల్ వాక్యము ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయము దైవజనుడైన మోచే మృతునందకు మునుపు అతడు ఇస్రయేలి దీవించిన విధము ఇది అతడి ఇట్ల నేను సీనాయి నుండి వచ్చెను శయిలో నుండి వారికి ఉదయించెను ఆయన పారాను కొండ నుండి ప్రకాశించెను వేవేల పరిశుద్ధ సమూహముల మధ్య నుండి ఆయన వచ్చెను ఆయన కుడి పార్ అగ్నిజ్వాలలు మెరుగుచుండెను ఆయన జనములను ప్రేమించును ఆయన పరిశుద్ధులందరూ నీ వసుమున నుందురు వారు నీ పాదముల యొద్ద సాగిల పొడుదురు నీ ఉపదేశమును అంగీకరించురు మూష మనకు ధర్మశాస్త్రమును విధించెను అది యాకోపు సమాజ స్వాస్థ్యము జనుల్లో ముఖ్యులను ఇశ్రాయేలు గోత్రములను కూడగా అతడు యశూరునులో రాజు ఆయను రూబేను బ్రతికి చావకయుండును గాక అతని వారు లెక్కింపలేనంత మంది అగుదురు యూధాను గూర్చి అతడి ఇట్లనెను యహోవా యోధా మనవి విని అతని ప్రజల యుద్ధకు అతన్ని చేర్చుము యోధా బాహుబలము అతనికి చాలునట్లు చేసి అతని శత్రువులకు విరోధముగా అతనికి సహాయుడువై ఉ లేవీని గూర్చి ఇట్ల నేను నీ తుమ్మిము నీ ఊరిము నీ భక్తునికి కలవు మస్సాలో నీవు అతని పరిశోధ పరిశోధించితివి మెరీబా నీళ్ల యొద్ అతనితో వివాదమాడితివి మెరీబా నీళ్ల యొద్ అతనితో వివాద పడితివి అతడు నేను వాని నెరుగనని తన తండ్రిని గూర్చియు తన తల్లిని గూర్చియు అనేను తన సహోదరులను లక్ష్య పెట్టలేదు తన కుమారులను కుమారులను ఎంచలేదు వారు నీ వాక్యమును బట్టి నీ నిబంధనను గైకొనిరి వారు యాకోబునకు నీ విధులను ఇస్రాయేల్నకు నీ ధర్మశాస్త్రమును నేర్పుదురు నీ సన్నిధిని దూపమును నీ బలిపీఠం మీద సర్వాంగ బలిని అర్పించుదురు యహోవా అతని బలమును అంగీకరించుము అతడు చేయి కార్యమును అంగీకరించుమి అతని విరోధలను అతని ద్వేషించి వారును లేవకుండా వారి నడుములను విరగొట్టుము బెన్యామీను గూర్చి ఇట్ల నేను బెన్యామీను యహోవాకు ప్రియుడు ఆయన యొద్ అతడు సురక్షితంగా నివసించును దినమెల్ల ఆయన అతనికి స ఆశ్రయమగును ఆయన భుజముల మధ్య అతడు నివసించును యోసేపును గూర్చి ఇట్ల నేను ఆకాశ పరమార్థముల వలన మంచు వలన క్రింద కృంగి ఉన్న అగాధ జలముల వలన సూర్యుని వలన కలుగు ఫలములోని శ్రేష్ట పదార్థముల వలన చంద్రుడు పుట్టించు శ్రేష్ట పదార్థముల వలన పురాతన పర్వతముల శ్రేష్ట పదార్థముల వలన నిత్య పర్వతముల శ్రేష్ట పదార్థముల వలన సంపూర్ణముగా ఫలించు భూమికి కలిగిన శ్రేష్ట పదార్థముల వలన ఎహోవా అతని భూమిని దీవించును పదలో నుండిన వాని కటాక్షము యోసేపు తల మీదికి వచ్చును తన సహోదరులలో ప్రఖ్యాతి వాని వాణి నడినెత్తి మీదికి అది వచ్చును అతని వృషభూమునకు మొదట పుట్టిన దానికి ఘనత కలదు అతని కొమ్ములు గురుపోతు కొమ్ములు వాటి వలన అతడు అంతముల వరకు జన్లను త్రోసివేయును ఎఫ్రాయిం యొక్క పదివేలును మనుష్య యొక్క వేలును అలాగున్నందురు నందురు జబులోను గూర్చి ఇట్లనెను జబులును నీవు బయలు వెళ్ళు స్థలమందు సంతోషించుము ఇస్సాకారు నీ గుడారముల ఎందు సంతోషించుము వారు జనములను కొండకు పిలిచిరి అక్కడ నీతి బలులను నర్పింతురు వారు సముద్రముల సమృద్ధిని ఇసుకలో దాచబడిన రహస్య ద్రవ్యములను పీల్చుతురు గాదును గూర్చి ఇట్లనెను గాధను విశాలపరచువాడు స్థుతింపబడును అతడు ఆడు సింహం వలె పొంచియుండును బాహువును నడినెత్తిని చీల్చివేయును అతడు తన కొరకు మొదటి భాగం చూచుకొనును అక్కడ నాయకుని భాగము కాపాడబడెను అతడు జనములోని ముఖ్యుల్లో ముఖ్యులతో కూడా వచ్చెను ఇహోవా తీర్చిన న్యాయమును జరిపెను ఇస్రాయేలీల యొద్ద ఇహోవా విధులను ఆచరించెను దానును గూర్చి ఇట్లెను దాను సింహపు పిల్ల అది భాషాను నుండి దుమికి దాటును నఫ్తాలీని గూర్చి ఇట్లనెను కటాక్షము చేత తృప్తి పొందిన నఫ్తాలి ఎహోవా దీవెన చేత నింపబడిన నఫ్తాలి పశ్చిమ దిక్ పశ్చిమ దక్షిణ దిక్కులను స్వాధీనపరుచుకొనుము ఆ షేరును గూర్చి ఇట్లనెను ఆ షేరు తన సహోదరుల కంటే ఎక్కువగా ఆశీర్వదింపబడును అతడు తన సహోదరుల కంటే కటాక్షమునందును తన పాదములను తైలములో ముంచుకును నీ కమ్ములు ఇనుపవియు ఇత్తడివియు నైయుండును నీవు బ్రతుకు దినముల్లో నీకు విశ్రాంతి కలుగును యశూరును దేవుని పోలిన వాడెవడునూ లేడు ఆయన నీకు సహాయం చేయుటకు ఆకాశ వాహనుడై వచ్చును మహోన్నతుడై మేఘ వాహనుడగును శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము నిత్యముగా నుండి బాహువులు నీ క్రింద ను నీ క్రింద నుండును ఆయన నీ ఎదుట నుండి శత్రువులను వెళ్ళగొట్టి నశింపజేయున జేయుమను ఇస్రాయేలు నిర్భయంగా నివసించును యాకోబు ఓట ప్రత్యేకింపబడును అతడు ధాన్య ద్రాక్షారసముల గల దేశములో నుండును అతనిపై ఆకాశము మంచును కురిపించును ఇస్రయేలు నీ భాగ్యం గొప్పది యహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు ఆయన నీకు సహాయకరమైన కేడము నీకు ఔన్నత్యమును కలిగించు ఖడ్గము నీ శత్రువులు నీకు లోబడినట్లుగా వారు వేషం వేయుదురు నీవు వారి ఉన్నత స్థలములను త్రొక్కుదువు ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక ఆమెన్